అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. ఈరోజు మనం లక్ష్మీదేవికి అష్టరూపాలు ఎందుకు, ఒక్కొక్క రూపం యొక్క విశిష్టత ఏమిటి అనేది ఒకసారి తెలుసుకుందాం. అమ్మ అనే శబ్దానికి ఫలానా రూపాన్ని ఇవ్వమంటే ఏమని చెప్పగలం? అమ్మ మోసే బాధ్యతలు ఏమిటని స్పష్టంగా చెప్పమంటే ఏమని నిర్వచించగలం? అమ్మంటే అమ్మే. బిడ్డ అవసరాన్ని బట్టి ఆమె వివిధ రీతులుగా స్పందిస్తుంది. బిడ్డకు తీర్చే కోరికను బట్టి వివిధ రీతులుగా కనిపిస్తుంది. ఆదిశక్తి అయిన అమ్మవారు కూడా అంతే. ఆమెను భక్తులు ఒకటి కాదు, రెండు కాదు, వేల వేల రూపాలతో పూజించుకుంటారు. వాటిలో ముఖ్యమైన రూపాలను అష్టలక్ష్ములుగా కొలుచుకుంటారు. హిందూ సంప్రదాయంలో లక్ష్మీదేవి సిరి సంపదలకు దేవత. వివిధ భాగ్యాల అధిష్టాన దేవతలుగా ఈ లక్ష్మీదేవియే అష్టలక్ష్ములుగా పూజింపబడుతున్నారు. దేవాలయాలలో అష్టలక్ష్ములు ఒకే చోట అర్చించబడడం సంప్రదాయం. ఆదిలక్ష్మి మహాలక్ష్మి అని కూడా అంటారు. నాలుగు హస్తాలతో ఒక చేత పద్మం, మరొక చేత పతాకం ధరించి రెండు చేతుల యందు అభయ వరద ముద్రలు కలిగి ఉంటుంది. పాలకడలిపై నారాయణుని చెంత నిలిచి లోకాలను కాచుకునేది ఈ ఆదిలక్ష్మి. ప్రాణశక్తికి, దైహిక మానసిక ఆరోగ్యానికి అధిష్టాన దేవత. ధాన్యలక్ష్మి హిందూ సాంప్రదాయంలో వ్యవసాయం కేవలం ఒక వృత్తి మాత్రమే కాదు, ఒక జీవన విధానం కూడా. అందుకే మన సంస్కృతి యావత్తు వ్యవసాయాన్ని అల్లుకొని ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఆ వ్యవసాయం దాంతోపాటు మన జీవితాలు కూడా సుభిక్షంగా ఉండేలా కాచుకునే తల్లే ధాన్యలక్ష్మి. అందుకు ప్రతీకగా ఆ ఆహార్యం మొత్తం ఆకుపచ్చ రంగులో ఉంటుంది. 8 చేతులతో పచ్చని వస్త్రాలతో ఉంటుంది. 2 చేతులలో పద్మాలు, ఒక చేత గద, 3 చేతులలో వరికంకి, చెరుకుగడ, అరటిగెల కలిగి 2 చేతులు వరదాభయ ముద్రలతో ఉంటుంది. శారీరక దారుఢ్యాన్ని ప్రసాదించే తల్లి. ధైర్యలక్ష్మి సంపదలు లేకపోయినా, మూడు పూటలా నిండైన తిండి లేకపోయినా, పరువు ప్రతిష్ట మంటగలిసినా కానీ ధైర్యం లేని మనిషి అడుగు ముందుకు వేయలేడు. రేపటి గురించి ఆశతో జీవించలేడు. అందుకు ఈ ధైర్యలక్ష్మిని తమతో ఉండమని భక్తులు మనసారా కోరుకుంటారు. ఈమెనే వీరలక్ష్మి అని కూడా అంటారు. పేరుకు తగ్గట్టే 8 చేతులు కలిగినది, ఎర్రని వస్త్రములు ధరించినది, శంఖము, చక్రము, ధనుర్బాణములు, త్రిశూలము, పుస్తకముతో దర్శనమిస్తుంది. 2 చేతులు వరదాభయ ముద్రలతో ఉంటాయి. ధైర్య సాహసాలు, మనోధైర్యాన్ని ప్రసాదించే తల్లి మన ధైర్యలక్ష్మి. గజలక్ష్మి రాజ్యప్రదాత. సంపదను అనుగ్రహించడం మాత్రమే కాదు, ఆ సంపదకు తగిన హుందాతనాన్ని, ప్రతిష్టను అందించే తల్లి. గౌరవం కలిగించని సంపద ఎంత ఉంటేనేం, గజలక్ష్మి సాక్షాత్తు ఆ ఇంద్రుడు కోల్పోయిన సంపదను సైతం క్షీరసాగర మదనంలో వెలికి తెచ్చిందని ప్రతీతి. 4 హస్తములు కలిగిన మూర్తి. ఇరువైపులా 2 గజాలు అభిషేకిస్తుంటాయి. ఎర్రని వస్త్రములు ధరించినది. 2 చేతులలో 2 పద్మములు కలిగినది. 2 చేతులు వరదాభయ ముద్రలలో ఉంటాయి. సకల శుభాలకు అధిష్టాన దేవత సంతానలక్ష్మి. జీవితంలో ఎన్ని సరులున్నా సంతానం లేకపోతే లోటుగానే ఉంటుంది కదా. తరం తమతో నిలిచిపోతున్న బాధ పీడిస్తుంది. ఇలాంటి వారి ఒడిని నింపే సంతానలక్ష్మి ఆరు చేతులతో దర్శనమిస్తుంది. రెండు కలశములు, ఖడ్గము, డాలు ధరించినది. ఒడిలో బిడ్డ కలిగి ఉన్నది. ఒక చేత అభయముద్ర కలిగినది. మరొక చేయి బిడ్డను పట్టుకొని ఉన్నది. బిడ్డ చేతిలో పద్మము ఉన్నది. సత్సంతాన ప్రాప్తికి అధిష్టాన దేవత సంతానలక్ష్మి. విజయలక్ష్మి. విజయం అంటే కేవలం యుద్ధరంగంలోనే కాదు, యుద్ధానికి ప్రతిబింబమైన జీవిత పోరాటంలోనూ అవసరమే. చేపట్టిన ప్రతి కార్యంలోనూ, ఎదుర్కొన్న ప్రతి సవాలులోనూ తమకు విజయాన్ని అందించమంటూ భక్తులు ఈ తల్లిని వేడుకుంటారు. వారి అభీష్టానికి అనుగుణంగా ఈ తల్లి ఎనిమిది చేతులు కలిగినది. ఎర్రని వస్త్రములు ధరించినది. శంఖము, చక్రము, ఖడ్గము, డాలు, పాశము ధరించినది. రెండు చేతుల వరదాభయ ముద్రలు కలిగినది. సకల కార్యసిద్ధికి, సర్వత్రా విజయసిద్ధికి అధిష్టాన దేవత. విద్యాలక్ష్మి. జీవితాన్ని సుసంపన్నం చేసుకోవడానికి అటు ఆధ్యాత్మికంగాను ఇటు లౌకికమైన జ్ఞానాన్ని వసగే తల్లి ఈ విద్యాలక్ష్మి. ఒక రకంగా సరస్వతీదేవికి ప్రతిరూపం అనుకోవచ్చు. ఆమె వల్లే శ్వేతాంబరాలను ధరించి పద్మపు సింహాసనంలో కనిపిస్తుంటారు విద్యాలక్ష్మి. శారదాదేవి చదువుల తల్లి. చేతియందు వీణ ఉంటుంది. విద్యా వివేకాలకు మన అర్హతలకు తగిన గుర్తింపు కలిగేలా చేసే తల్లి విద్యాలక్ష్మి. ధనలక్ష్మి. భౌతికకరమైన జీవితం సాగాలంటే సంపద కావాల్సిందే కదా. ఆ సంపదని వసిగి దారిద్ర్యాన్ని దూరం చేసే తల్లే ధనలక్ష్మి. అందుకే ఆమె చేతిలో ధనానికి చిహ్నంగా బంగారు నాణ్యాలు సమృద్ధిగా సూచించే కలశం దర్శనమిస్తుంది. ఆరు హస్తాలు కలిగిన మూర్తి, ఎర్రని వస్త్రాలు ధరించినది. శంఖచక్రాలు, కలశము, ధనుర్బాణాలు, పద్మము ధరించిన మూర్తి. అభయముద్రలోనున్న చేతి నుండి బంగారు నాణ్యాలు వర్షిస్తున్నట్లు చిత్రించబడి ఉంటుంది. కొన్ని చోట్ల ఐశ్వర్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, వరలక్ష్మి అనే పేర్లు కూడా ఉంటాయి. ఓం శ్రీ మాత్రే నమః.